149వ అధ్యాయం 1 నుంచి చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవాకు క్రొత్త కీర్తన పాడుడి. భక్తులు కూడుకొని సమాజములో ఆయన స్తోత్ర కీర్తన పాడుడి. ఇశ్రాయేలు తమ్మును పుట్టించిన వానిని బట్టి సంతోషించుదురుగాక. సీయోను జనులు తమ రాజును బట్టి ఆనందించుదురుగాక. నాట్యముతో వారు ఆయన నామమును స్తుతించుదురుగాక. తంబూరతోను సితారతోను ఆయనను గూర్చి గానము చేయుదురుగాక. యెహోవా తన ప్రజల యందు ప్రతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. భక్తులు ఘనత నొంది ప్రహర్షించుదురుగాక. వారు సంతోషభరితులై తమ పడకల మీద ఉత్సాహగానము చేయుదురుగాక. ఆమేన్.
ప్రసన్న.
చదువుకుందాం. వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును ప్రజలను శిక్షించుటకును గొలుసులతో వారి రాజులను ఇనుప సంకెళ్లతో వారి గనులను బంధించుటకును విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచుల ఖడ్గమున్నది.
వారి మీద నడుపుటకును రెండంచుల ఖడ్గమున్నది.
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే.
ఆయన భక్తులందరికీ
యెహోవాను స్తుతించుడి. ఆమేన్.
ప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి.
ఆయన మహాప్రభావమును బట్టి ఆయన స్తుతించుడి.
బూరధ్వనితో ఆయనను స్తుతించుడి.
బూరధ్వనితో ఆయన స్తుతించుడి.
స్వరమండలముతోను సితారాతోను ఆయనను స్తుతించుడి.
సితారతోను ఆయన స్తుతించుడి.
తంబురతోను నాట్యముతోను ఆయనను స్తుతించుడి.
నాట్యముతోను ఆయనను స్తుతించుడి.
తంతి వాద్యములతోను పిల్లన గ్రోవితోను ఆయనను స్తుతించుడి.
వాయిద్యములతో పిల్లల గ్రోవితోను ఆయనను
మోగు త్రాళములతో ఆయనను స్తుతించుడి.
ఆయనను స్తుతించుడి.
గంభీర ధ్వని గల తాళములతో ఆయనను స్తుతించుడి.
ఆయనను స్తుతించుడి.
సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక.
సకల ప్రాణులు
యెహోవాను స్తుతించుడి. ఆమేన్. కొద్ది పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించునుగాక.
మహోన్నతుడా, నీకు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
మాకిచ్చిన శ్రేష్టమైన దినమును బట్టి నీకు స్తోత్రం.
దాటిపోయే దేవుడు కాదు ప్రభు యేసయ్య తండ్రి.
ఈ మంచి సమయమును బట్టి నీకు స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి.
తండ్రి నీకు వందనాలు ప్రభు యేసయ్య. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభు. నీ విడిచిపెట్టే దేవుడు కాదు యేసయ్య ప్రభు.
స్తుతులకు పాత్రుడా నీకే వందనాలు, వందనాలు, వందనాలు.
తండ్రి సహాయం చేయని దేవుడు తండ్రి.
ప్రతి వాని నోట ఆయన నామముండునుగాక.
తండ్రి ప్రభు కన్నీటిని చూసిన ఆయన ప్రభు నీ మౌనంగా ఉండేవాడు కాదు యేసయ్య.
అందరూ, అందరూ, అందరూ చేతులెత్తి, చేతులెత్తి, నోరు తెరచి ప్రభుని స్తుతిద్దాం.
తండ్రి నీకు వందనాలు, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభు యేసయ్య.
కృప కలిగిన దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవుని యొక్క లేఖనం జ్ఞాపకం చేస్తుంది.
తండ్రి అయా మమ్మల్ని దాటిపోవద్దు యేసయ్య, దాటిపోవద్దు యేసయ్య తండ్రి, దాటిపోవద్దు యేసయ్య.
నరపుత్రుడా నీ నోరు బాగుగా తెరువు, నరపుత్రుడా నీ నోరు బాగుగా తెరువు, నరపుత్రుడా నీ నోరు బాగుగా తెరువు.
మాతో మాట్లాడండి ప్రభా, మాతో మాట్లాడండి ప్రభా. ప్రతి ఒక్కరం అడుగుదాం యేసయ్య, మాతో మాట్లాడండి అని ప్రతి ఒక్కరం చెప్దాం.
నేను దాని కృపలతో నింపెదను, దీవెనతో నింపెదనని వాగ్దానము చేసిన దేవుడు మన మధ్య సంచారము చేస్తూ ఉండగా, మన స్తోత్రముల మీద ఆసీనుడై ఉంటూ ఉండగా, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు చేసే స్తోత్రముల మీద ఆయన ఆసీనుడై ఉంటూ ఉండగా, ప్రభువా నన్ను దాటిపోకునైనా, ప్రభువా నన్ను దాటిపోకునైనా, అయ్యా ఈ దీనురాలుని దాటిపోకు నా ప్రభువా, నీ కృప కలిగిన హస్తానికి నన్ను నేను అప్పగించుంటూ ఉన్నాను నా ప్రభువా.
హల్లెలూయా, స్తోత్రం ప్రభువా. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధ దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిత్య కెరూబుల సెరాపుల మీదనైనా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని పొగడపడుచున్న యేసయ్యా నీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా.
దయతో సహాయం చేయి ప్రభువా. అడుగుదాం, నోరు తెరిద్దాం, నోరు తెరిద్దాం.
హల్లెలూయా. సహాయం చేయండి. మా పరిస్థితి ఎరిగిన దేవుడు నాయన తండ్రి ప్రభువా.
కృప కలిగిన దేవుని యొక్క సన్నిధి, కృప కలిగిన దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క అభిషేకం మన మీద ఉండునట్లుగా ఈ మధ్యాహ్న కాల సమయంలో ఆయన మన మధ్యలోనికి దిగి వచ్చి ప్రతి వాని అవసరత కొలది, ప్రతి వాని కొరత కొలది ఆయన తీర్చునట్లు ప్రార్థన చేస్తూ, ఆరాధన చేస్తూ, నోరు తెరిచి, నోరు తెరిచి అడుగుదాం.
అయా మా శ్రమ ఎరిగిన దేవుడు ప్రభువా. అయా స్తోత్రం ప్రభువా, నీకు వందనాలు, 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 వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభువా. అయ్యా తండ్రి, తండ్రి నీకు మా హృదయములోనికి రండి యేసయ్యా. అయ్యా మా హృదయములోనికి రండి యేసయ్యా అని ప్రతి ఒక్కరం అడుగుదాం యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మాతో కూడా ఉండండి ప్రభువా, మాతో మాట్లాడండి యేసయ్యా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ దేవానికి స్తోత్రం, స్తోత్రం ప్రభువా. అయ్యా మమ్మల్ని విడిచిపెట్టొద్దు యేసయ్యా. అయ్యా మమ్మల్ని విడిచిపెట్టొద్దు ప్రభువా యేసయ్యా. తండ్రి, తండ్రి నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా.
ఆమేన్, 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 ఆమేన్. స్తోత్రం, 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 స్తోత్రం.
తండ్రి, తండ్రి ప్రభువా, తండ్రి నీకు వందనాలు యేసయ్యా తండ్రి ప్రభువా. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. హల్లెలూయా.
నా గీతారాధనలో యేసయ్యా నీ కృపాధారమే, నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ, నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ.
వేదనలలో కృపాదరణ, వేదనలలో జనించెనే నీ కృపాదరణ, నా గీతారాధనలో యేసయ్యా నీ కృపాధారమే,
పాడదాం. నా గీతారాధనలో చప్పట్లు కొడుతూ, యేసయ్యా నీ కృప ఆధారమే, నా వేదనలలో జనించెనే నీ
ఆవేదనలలో జనించెనే నీ కృపాదరణ,
నా వేదనలలో
జనించెనే నీ కృపాదరణ.
నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే. నీ కృప నాలో వ్యర్థము కాలేదు, నీ కృపా వాక్యమే. చేదైన వేరు ఏదైనా నాలో మలవానివ్వలేదులే. మరోసారి.
నీ కృప నాలో వ్యర్థము కాలేదు,
నీ కృపా వాక్యమే. చేదైన వేరు ఏదైనా
నాలో
మలవానివ్వలేదులే. నీ కృప నాలో అత్యున్నతమై నీలో నన్ను
అంటు కట్టెనే. నీ కృప నాలో అత్యున్నతమై నీలో నన్ను అంటు కట్టెనే.
నీ గీతారాధనలో
యేసయ్యా నీ కృప
ఆధారమే. చేనిలోని పైరు
చేతికి రాకున్నా, ఫలములన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ దూరమైపోయినా
నేను చలించనులే. మరలా.
చేతిలోని పైరు చేతికి రాకున్నా, ఫలములన్నీ రాలిపోయినా, సిరి సంపదలన్నీ
దూరమైపోయినా నేను చలించనులే. నిశ్చలమైన రాజ్యము కొరకే ఎల్లవేళలా నిన్నే ఆరాధింతునే. నిశ్చలమైన రాజ్యము కొరకే ఎల్లవేళలా నిన్నే ఆరాధించునే. నా
గీతారాధనలో యేసయ్యా
చప్పట్లు. నీ కృపాధారమే. ఆత్మాభిషేకం
నీ ప్రేమ నాలో
నిండుగా కుమ్మరించెనే.
ఆత్మ ఫలములెన్నో
మెండుగా నాలో ఫలింపజేసెనే.
ఆత్మాభిషేకం నీ ప్రేమ నాలో
నిండుగా కుమ్మరించెనే. ఆత్మ ఫలములెన్నో మెండుగా నాలో ఫలింపజేసెనే. ఆత్మతో సత్యముతో ఆరాధించుచు నే వేచియుందును నీ రాకడకై. ఆత్మతో సత్యముతో ఆరాధించుచు నే వేచియుందును నీ రాకడకై. నా గీతారాధనలో యేసయ్యా నీ కృప ఆధారమే, నా వేదనలలో జనించెనే నీ కృపాదరణ.
పాడాలి.
నా వేదనలలో
జనించెనే నీ కృపాదరణ.
నా
గీతారాధనలో యేసయ్యా నీ కృపాధారమే,
నా వేదనలలో
జనించెనే నీ కృపాదరణ.
నా గీతారాధనలో
యేసయ్యా నీ కృపాధారమే.
ఆధారమే.
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి,
స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
అవకాశం ఉన్నటువంటి వారు
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
ఒక్కసారి మోకరించి అయా నీకు
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రాలయ్యా. ఎంత గొప్ప దేవుడువు నైనా, కనికరము కలిగిన దేవుడువు నైనా, కృప చూపు దేవుడువు నైనా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా ఈరోజు నేనున్నాను అని అంటే, ఈరోజు నీ మందిరములో ఉన్నాను అని అంటే, ఈరోజు నేను చేతులు ఎత్తి నిన్ను మహిమపరచగలుగుతూ ఉన్నాను అని అంటే, అయ్యా నా నోట నీ నామము ఉందంటే అది కేవలము నీ కృపే నా ప్రభువా, అది కేవలము నీ కృపే నా ప్రభువా.
యేసయ్యా, మీకు వందనాలు, వందనాలు, వందనాలయ్యా. స్తోత్రం, స్తోత్రం. అవును ప్రభువా, స్తోత్రం నాయన. అవునయ్యా, నీ కృపే నాయనా, నాయనా నీ కృపే. అవును ప్రభువా, అవును నాయనా, స్తోత్రం.
అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో మమ్మలను దాటిపోవద్దు నాయనా. ఈ మధ్యాహ్న కాల సమయంలో మమ్మలను దాటిపోవద్దు నాయనా.
అవునయ్యా, యేసయ్యా, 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 హల్లెలూయా.
ఆగరును చూచిన దేవుడు నాయనా, శారాను చూచిన దేవుడు నాయనా, నీకు మొరపెట్టిన వారందరినీ చూచిన దేవుడు నాయనా.
అవును ప్రభువా, అవును తండ్రి, అవును ప్రభువా, స్తోత్రం, స్తోత్రం.
ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ పిల్లలైనటువంటి వారు ప్రభువా నీ సన్నిధిలో చేయు ఆక్రందన మీరు చూస్తూ ఉన్నారయ్యా.
అవునాయనా, స్తోత్రం. అవును ప్రభువా, స్తోత్రం నాయన, స్తోత్రం, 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 స్తోత్రం,
నీకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా దాటిపోవద్దు నాయనా, దాటిపోవద్దు నాయనా. కృప కలిగిన దేవుడు నాయనా, కరుణామయుడు నైనా, కరుణామయుడు నైనా, కనికరించే దేవుడు నైనా, ఓ నైనా మొరపెట్టగానే నా ప్రభా దగ్గరకు వచ్చి నిలిచే దేవుడు నైనా, వినే దేవుడు నైనా, ఓ అక్కరలలో సహాయము చేసే దేవుడు నా ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలయ్యా, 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 స్తోత్రాలయ్యా. కృప చూపునైనా ప్రతివాడు, ప్రతివారు కూడా, ప్రతివారు కూడా, ప్రతివారు కూడా చేతులెత్తి ఆయన నామమును మహిమపరచుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం. ఆరాధన నీవే, నాలాపన నీవే, నా అనురాగము నీవే, యేసయ్యా అనుబంధము నీవే,
నాలాపన నీవే.
అందరూ కలిసి
నారాధన నీవే, నా అనురాగము నీవే, యేసయ్యా అనుబంధము నీవే.
ఆమేన్. నీవే, నీవే, నీవే. పాడాలి.
నా సర్వస్వము
రెండోసారి బిడ్డలతో కలిసి పాడండి. రెండోసారి బిడ్డలతో కలిసి పాడండి.
నీవే,
నీవే
నా సర్వస్వము నీవే,
నా గానము నీవే,
నా ధ్యానము నీవే, నా నీడవు నీవే, నా తోడువు నీవే, నా గానము నీవే, నా ధ్యానము నీవే.
పాడాలి, చప్పట్లు కొడుతూ.
నా నీడవు నీవే, తోడువు నీవే, నీవే,
ఆమేన్. ఆమేన్. స్తోత్రం.
నీవే, నా సర్వస్వము నీవే, నీవే,
ఆమేన్.
నీవే, నీవే, నా సర్వస్వము నీవే, నాలాపన నీవే, నారాధన నీవే, నా అనురాగము నీవే, యేసయ్యా అనుబంధము నీవే, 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 అనురాగము నీవే, యేసయ్యా అనుబంధము నీవే.
పాడాలి. మరలా ఇంకోసారి. ఆమేన్. మరలా. నా నీవే,
నీవే, నీవే, నా సర్వస్వము నీవే, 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 నా సర్వస్వము నీవే.
మరోసారి. నీవే,
నీవే, నీవే, నా సర్వస్వము నీవే.
మరోసారి పాడదాం. అందరూ కలిసి, అందరూ కలిసి పాడదాం.
నీవే, నా సర్వస్వము
ఆఖరిగా మరోసారి అందరం కలిసి.
ఆరాధన నీవే.
అందరూ కలిసి ఆఖరిగా, ఆఖరిగా, ఆఖరిగా అందరూ కలిసి ఏకాత్మతో.
నీవే, నా అనురాగము నీవే, యేసయ్యా అనుబంధము నీవే, నా అనురాగము నీవే, యేసయ్యా అనుబంధము నీవే, అనురాగము నీవే, యేసయ్యా అనుబంధము నీవే, నా అనురాగము నీవే, యేసయ్యా అనుబంధము నీవే.
నా నీవే,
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 నా సర్వస్వము నీవే.
ఆఖరిగా మరోసారి.
నీవే,
నీవే, నీవే, నా సర్వస్వము నీవే. మరొక్కసారి. నీవే, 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 నా సర్వస్వము నీవే.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా,
హల్లెలూయా. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు. హల్లెలూయా, ఆమేన్. యేసయ్యా, అందరూ, అందరూ యేసయ్యా, హల్లెలూయా. ప్రతి వాని నోట, ప్రతి వాని నోట ఆయన మాట ఉండునుగాక. యేసయ్యా యేసయ్యా. ఆఖరిగా మరోసారి చెప్దాం, యేసయ్యా యేసయ్యా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. బిగ్గరగా చప్పట్లు కొట్టి ప్రభు యొక్క నామాన్ని మహిమపరచుదాం.
ప్రార్థన చేసుకుందామండి. సకల సృష్టికి కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ యొక్క పరిశుద్ధమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదిగో నాయన, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, ఇంతవరకు నాయన పాటల్లో, వాక్యంలో, ఆరాధనలో నాయన మీరు మాకు తోడుగా ఉన్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఆరాధన చేసిన ప్రతి ఒక్క బిడ్డని నాయన మీరు దీవించండి నాయన, ఆశీర్వదించమని అడుగుచున్నాను ప్రభువా. కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని నాయన మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాను తండ్రి. స్తోత్రం నాయన. ఇదిగో నా ప్రభువా నాయన, ఇంకా ముందు జరగనైనా వాక్యంలో కూడా నాయన మీరు మాకు తోడుగా ఉండమని, వినగలిగే చెవి, గ్రహించే మనసును మాకు దయచేయమని, మా కొరకు త్వరలో రానున్న యేసయ్య వారి పుణ్యపాదాలను బట్టి మిక్కిలి వినయంతో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.